భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ముగిసింది. ఈ సిరీస్ను భారత్ నాలుగు ఒకటి తేడాతో కైవసం చేసుకుంది. సిరీస్లో చివరి మ్యాచ్ ముంబైలోని వాన్ఖేడే స్టేడియంలో జరిగింది. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్పై భారత్ జట్టు నూట యాభై పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. యువ ఓపెనర్ అభిషేక్ శర్మ తుఫాన్ సెంచరీతో భారత్ను రెండు వందల నలభై ఏడు పరుగుల భారీ స్కోరుకు తీసుకువెళ్లాడు. టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకున్న భారత్ జట్టు ఇప్పుడు వన్డే సిరీస్లో కూడా మెరుగైన ప్రదర్శన చేయాలని చూస్తుంది. భారత్ ఇంగ్లాండ్ జట్టు మధ్య గురువారం నుంచి వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. మూడు వన్డేల సిరీస్లో తొలి మ్యాచ్ నాగ్పూర్లో జరగనుంది. వన్డే సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి వెటరన్లు భారత్ జట్టులోకి తిరిగి రానున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగే ఈ సిరీస్ భారత్ జట్టుకు చాలా కీలకంగా కానుంది. ఈసారి ఐసీసీ టోర్నీకి ముందు భారత్ తన సన్నాహాలను పరీక్షించుకోవడానికి ఇది చివరి అవకాశం. టీ ట్వంటీ సిరీస్లో మొహమ్మద్ షమీకి పెద్దగా అవకాశాలైతే రాలేదు. ఇటువంటి పరిస్థితిలో భారత్ జట్టు ఈ వన్డే సిరీస్తో అతని ఫామ్, ఫిట్నెస్ రెండింటినీ చెక్ చేయాలనుకుంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.